వాళ్ళు పిండారీలు. కుమార్ వర్మ, వెళ్ళి చేగంట మోగించు.
నమస్కారం. ఈరోజు మనం 19వ శతాబ్దపు భారతదేశ చరిత్రలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఆ కాలంలో అంటే దేశంలో చాలా ప్రాంతాల్లో ప్రజల్ని భయపెట్టిన కొన్ని ముఠాలు ఉండేవి. ముఖ్యంగా పిండారీలు, థగ్గులు. థగ్గులది ఒక రకం. వాళ్ళు రహస్యంగా, మోసంగా ప్రయాణికుల్ని దోచుకుని చంపేసేవాళ్లు. కాని పిండారీలది వేరే కథ. వేల మంది గుర్రపు రౌతులతో వచ్చి ఊళ్లమీద, పట్టణాల మీద పడి దోచుకునేవాళ్లు. సైన్యంలాగా దాడి చేసేవారు.
వాళ్లలో ఎక్కువ సంఖ్యలో ముస్లింలు ఉన్నమాట వాస్తవమైనా హిందువులు, వేరే కులాలు, వర్గాల వాళ్లు కూడా చాలామందే ఉన్నారు.
అంటే ఇది మతం ప్రకారం ఏర్పడిన సమూహం కాదంటారా?
అస్సలు కాదు. ఇది ప్రధానంగా జీవనోపాధి అంటే సైనిక వృత్తి ఆధారంగా ఏర్పడింది.
ఒక్కసారి ఊహించుకోండి. 19వ శతాబ్దం, మధ్య భారతదేశం, నర్మదా నది ఒడ్డున ఒక ప్రశాంతమైన పల్లెటూరు. రాత్రిపూటంతా నిశ్శబ్దంగా ఉంది. ఉన్నట్టుండి వేల గుర్రాల డెక్కల చప్పుడు, ఆ తర్వాత పెద్దగా కేకలు, వస్తున్నారు పిండారీలు మస్తున్నారు. ఆ మాట వింటే చాలు గుండె ఆగినంత పనయ్యేది. ఎందుకంటే అది ఒక హెచ్చరిక కాదు, అది ప్రాణ భయంతో పెట్టే ఆర్తనాదం. అసలు ఆ కేకలో అంత భయమెందుకుంది? ఆ పేరు వింటేనే జనం ఎందుకు అంతలా వణికిపోయేవారు? అదే ఇప్పుడు మనం చూడబోతున్నాం. సరే, ఇంతలా రాజ్యాలనే గడగడలాడించిన ఈ గుర్రపు రౌతులెవరు? వాళ్ల కథేంటి? వాళ్ల మూలాలు ఎక్కడున్నాయో చూద్దాం. పిండారీల కథ మొదలైంది మరాఠా సైన్యంలో. వాళ్ళు అసలు బీదర్ ప్రాంతం నుంచి వచ్చిన కిరాయి సైనికులు. మాల్వాలో సెటిలయ్యారు. వాళ్ల డ్యూటీ ఏంటంటే మరాఠా సైన్యం ముందు వెళ్తుంటే వీళ్లు వెనకాలే వెళ్లి శత్రురాజ్యంపై పడి దోచుకోవడం. అంత బాగానే ఉంది. కాని ఎప్పుడైతే మరాఠా సామ్రాజ్యం బలహీనపడిందో వీళ్లమీద కంట్రోల్ పోయింది. అంతే, ఇక వాళ్లే స్వతంత్రంగా దోపిడీ ముఠాలుగా మారిపోయారు. వాళ్ల పద్ధతులు మామూలుగా ఉండేవి కాదు. చాలా క్రూరంగా, చాలా ఎఫెక్టివ్గా ఉండేవి. వేలమంది గుర్రపు రౌతులతో అకస్మాత్తుగా రాత్రిపూట ఊళ్లమీద పడేవాళ్లు. కనపడిందల్లా దోచుకునేవాళ్లు. డబ్బు, బంగారం, తిండి ఏదీ వదిలేవాళ్లు కాదు. స్త్రీలను అపహరించేవారు. వెళ్తూ వెళ్తూ ఊళ్లకు నిప్పంటించి మాయమయ్యేవాళ్లు. ఇంకో షాకింగ్ విషయమేంటంటే వీళ్లతోపాటు వచ్చే మహిళలు కూడా ఈ దారుణాల్లో ఏమాత్రం తీసిపోయేవారు కాదట. సరే, మాటల్లో చెప్తే సరిపోదు. అసలు వీళ్ళు చేసిన విధ్వంసం ఏ రేంజ్లో ఉండేదో కొన్ని నంబర్స్ చూస్తే మనకర్థమవుతుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ 1803-4 మధ్య మన కోస్తా ఆంధ్రాలో వాళ్లు సృష్టించిన బీభత్సం. వాళ్ళు వస్తున్నారంటే చాలు ఊళ్లకూళ్లు ఖాళీ అయిపోయేవి. చాలామంది మహిళలు వాళ్ల చేతికి చిక్కడం కన్నా చావే నయమని భావించి బావుల్లో దూకి చనిపోయారంటే వాళ్ల క్రూరత్వం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
కేవలం 15 రోజుల విలయంలో కోస్తా తీరం వెంట ఉన్న 389 గ్రామాలను దోచుకున్నారు. అదే 15 రోజుల్లో 3500 మందిని తీవ్రంగా గాయపరిచారు. ఇక 689 మందిని చంపేశారు. ఆలోచించండి, జస్ట్ 2 వారాల్లో ఇంత నష్టం. ఇది వాళ్ల భయోత్పాతానికి కేవలం ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇక ఇక్కడ్నుంచే కథ మలుపు తిరుగుతుంది. ఈ పిండారీల ఆగడాలు శృతి మించడంతో అప్పటి British governor general Lord Hastings సీన్లోకి ఎంటరయ్యాడు. 1817 వచ్చేసరికి పరిస్థితి చెయ్యి దాటిపోయింది. బ్రిటిష్ వాళ్ల వ్యాపార మార్గాలకు, స్థానిక రాజ్యాల శాంతిభద్రతలకు ఈ పిండారీలు పెద్ద తలనొప్పిగా మారారు. ఇక లాభం లేదనుకుని వీళ్లని శాశ్వతంగా అణిచివేయాలని బ్రిటిష్ వాళ్లు ఫిక్స్ అయ్యారు. దానికోసం ఒక భారీ ప్లాన్ వేశారు. ఆ ప్లాన్ మామూలు మిలిటరీ ఆపరేషన్ కాదు. అది ఒక పకడ్బందీ 3 కోణాల వ్యూహం. అవును, లార్డ్ హేస్టింగ్స్ ప్లాన్లో ఈ 3 మెయిన్ పాయింట్స్ ఉన్నాయి. సైనిక దిగ్బంధనం, ఆర్థిక దిగ్బంధనం, చివరిగా నాయకత్వాన్ని టార్గెట్ చేయడం. అసలు ఈ స్ట్రాటజీని ఎలా అమలు చేశారో స్టెప్ బై స్టెప్ చూద్దాం. First step, military action. Deccan, Bengal, Gujarat ఇలా 3 వైపుల నుంచి బ్రిటిష్ సైన్యాలు కదిలాయి. పిండారీల అడ్డాలను చుట్టుముట్టాయి. వాళ్లు ఎంత వేగంగా కదిలినా సరే తప్పించుకోవడానికి ఒక్క దారి కూడా లేకుండా పక్కగా బ్లాక్ చేశాయి. ఇక రెండో స్టెప్, ఇది చాలా తెలివైన మూవ్, ఎకనామిక్ స్ట్రాటజీ. అప్పట్లో గ్వాలియర్ సింధియా, ఇండోర్ హోల్కర్ లాంటి రాజులు పిండారీలకు సపోర్ట్ ఇచ్చేవాళ్లు, వాళ్లకు ఆశ్రయం కల్పించేవాళ్లు. బ్రిటిష్ వాళ్ళేం చేశారంటే ఈ రాజుల మీద పొలిటికల్ అండ్ ఎకనామిక్ ప్రెషర్ పెట్టారు. దాంతో ఆ రాజులు పిండారీలకు సపోర్ట్ ఆపేశారు. అంతే, పిండారీల ఆదాయం, సేఫ్ ప్లేస్లు అన్నీ కట్టయిపోయాయి. ఫైనల్ స్టెప్, మోస్ట్ ఇంపార్టెంట్, లీడర్షిప్ని టార్గెట్ చేయడం. అంటే పాము తల నరకడం లాంటిది. ఖురీం ఖాన్, షీదూ ఖాన్, వసీల్ మొహమ్మద్ ఇలాంటి మెయిన్ పిండారి లీడర్లను ఒక్కొక్కరిగా వేటాడి పట్టుకున్నారు. వాళ్లకు మరణశిక్ష విధించారు. లీడర్లే లేకపోవడంతో వాళ్ల గ్యాంగులన్నీ చెల్లాచెదురైపోయాయి. ఈ మూడు వైపుల దాడితో పిండారీల కథ ఎలా ముగిసిందో చూద్దాం. ఇక క్లైమాక్స్ వచ్చేసింది. ఈ టైంలైన్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. ఎంత ఫాస్ట్గా ఈ ఆపరేషన్ సక్సెస్ అయిందో చూడండి. 1817లో మొదలైతే 1818 కల్లా మెయిన్ లీడర్లందరూ చనిపోవడమో పట్టుబడ్డమో జరిగింది. వాళ్ల గ్రూపులన్నీ విచ్ఛిన్నమయ్యాయి. 1819 నాటికి సెంట్రల్ ఇండియాలో పిండారీలనే మాటే లేకుండా చేశారు. జస్ట్ 2 ఏళ్లలో దశాబ్దాల పీడ విరగడైపోయింది. సో ఒకవైపు మిలిటరీ పవర్, మరోవైపు పొలిటికల్ ప్రెషర్, ఇంకోవైపు లీడర్స్ని టార్గెట్ చేయడం, ఈ మూడు కలిసి పిండారీల సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో పెకిలించేశాయి. చివరిగా ఒక్క ప్రశ్న.
కేవలం దోపిడీ, హింస మీద కట్టిన అధికారం ఎప్పటికైనా నిలబడుతుందా? పిండారీల కథ మనకు ఏం చెబుతోందంటే, పరిపాలన, నిర్మాణం లాంటివి లేకుండా కేవలం భయంతో ఏలిన ఏ శక్తి చరిత్రలో నిలబడలేదని. ఈ ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.